హాయ్ అండి, welcome to our channel. ఈ రోజు బంగారం వెండి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందామండి. ఫ్రెండ్స్, నిన్న తగ్గిన బంగారం ధరలు ఈ రోజు మరలా పెరిగాయి. ప్రజెంట్ బంగారం వెండి ధరలు ఎలా ఉన్నాయి, అలాగే ఈ రోజు బంగారం ధర ఎంత పెరిగిందో తెలుసుకునే ముందు మాదొక చిన్న రిక్వెస్ట్. ముందుగా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, మీ లైక్ మాకు ఎంత సపోర్ట్ అండ్ ఎంకరేజ్ ఉంటుంది. అలాగే ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ యాక్టివేట్ చేసుకోండి. ఇలా చేయటం వల్ల ప్రతిరోజు కూడా వీడియో వీడియో యొక్క నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. మీరు ప్రతి వీడియోని కూడా మిస్ కాకుండా చూడొచ్చు. ఇక లేట్ చేయకుండా ఈరోజు బంగారం వెండి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. రెండు తెలుగు రాష్ట్రాల్లోని ముఖ్య పట్టణాలైన హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నం ప్రాంతాలలో ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర వెయ్యి యాభై రూపాయల పెరుగుదల నమోదు చేసుకుని డెబ్బై ఎనిమిది వేల వంద రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర ఎనిమిది వందల నలభై రూపాయల పెరుగుదల నమోదు చేసుకుని అరవై రెండు వేల నాలుగు వందల ఎనభై రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల స్వచ్ఛమైన బిస్కెట్ బంగారం ధర పదకొండు వందల యాభై రూపాయల పెరుగుదల నమోదు చేసుకుని ఎనభై ఐదు వేల రెండు వందల రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే ఈరోజు కేజీ వెండి ధర వెయ్యి రూపాయల తగ్గుదల నమోదు చేసుకుని ఒక లక్ష ఆరు వేల రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఈ రోజు బంగారం ధర భారీగా పెరిగితే వెండి ధర మాత్రం తగ్గింది. ప్రజెంట్ బంగారు వెండి ధరలు తెలుసుకున్నారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతిరోజు గోల్డ్ రేట్ అప్డేట్స్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.